Hi friends, welcome to Gana farmer creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 1వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగి ఆ ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే పర్లేదు, మంచి సైజులతో నిండిపోయాయని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ముందుగా అందరికీ ప్రతి ఒక్క మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కు మరి 2023వ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మరి తెలుపుతూ మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి అయితే మరి మంచి సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. కొత్త వాళ్ళు ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా మనకి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఈరోజు మనకి ఇక్కడ మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మీకు అయితే ఈ వీడియోలో. ఏనా మనమేనా? ఏం చెప్తారు గాడి రేటు? 1.10 ఫ్రెండ్స్. మరి వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నా. మరి పల్లె మనం కలిపినాయా? ఆర్ఆర్తున్నాయా? కలిపినాయా? బాబోతోనే గిల్లాలు భరోసా బాగున్నాయా? సిద్ధానికి అయితే గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? జాలవాడి గ్రామం, మండలం పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులే వ్యాపారమా? రైతులేనే. ఏం బెదిరించే అవకాశాలు అట్లా ఏం లేదు కదా ఎద్దులు అయితే. అవునా ఫ్రెండ్స్, అలాగే వీటి కలపగల చూస్తున్నారు. మీ పేరు? చిన్నప్ప. మరి 1.10 రేటు? ఒకటి ఫిక్స్ రేటు, ఒకటి లోపల ఏమైనా వచ్చినా పైన పెద్ద అయిన ఉన్నాడా? బేరం మాట్లాడుకోవచ్చా వస్తే?
ఒకటి అయినా ఒకటే.
అదే బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు. మీ నెంబర్ చెప్తానా? ఫోన్ నెంబర్ చెప్పండి. 97 05 42 28 లాస్ట్ 52. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా, మరి పలసైజ్ కానివ్వండి, అలాగే సీద పెద్దలు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియోతో ఆల్రెడీ ఒకటి చేసి ఉంచాను. ఇంకా చూడని వాళ్ళైతే మరి వెళ్ళి వీడియోస్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి అయితే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటికి ఇంకా మొదటిగా వీటి కలపగలో చూద్దాము. ఏనా మనమేనా?
అవునన్నా.
రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు రెండు.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.60 చెప్తున్నాం.
1.20 ఫ్రెండ్స్. మరి వీటి రేటు వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. సాగినాయా దూడలు? సాగినాయా? గిల్లలు పోతాయా?
మొత్తం
పెద్దల బండి గుంటకులు చేతానికైతే గ్యారంటీనా?
రౌండర్.
అంతే అంటే A to Z పనులకైతే గ్యారంటీ. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మా దేవనకొండ మండలం, వెంకటాపురం గ్రామం.
కుకలంటాపురమా? కే వెంకటాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. మరి రైతుల వ్యాపారమా? రైతులనే వ్యాపారమా?
రైతులేనా?
రైతులేనే. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి దూడలు. మరి ఫిక్స్ రేట్ 1.50 పైననే మన లోపల మాట్లాడుకోవచ్చాను.
ఏమన్నా?
ఫిక్స్ రేట్ అయితే 1.50 లోపల మినిమం 1.50కి అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ రేటు 1.50.
మీ పేరు?
మా పేరు వచ్చి చంద్రశేఖర్.
చంద్రశేఖర. మీ నెంబర్ చెప్పను. అదే మీ నెంబర్ 9392
9392 4. ఈ నంబర్ సరిగ్గా గుర్తులేదబ్బా.
ఫ్రెండ్స్. మరి అన్న అయితే ఫస్ట్ నుంచి చెప్తున్నాడు 9392 43 7453.
9392 43 7453.
ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి వీడియో వెనక పక్కన చూపిస్తాను నేను ఇప్పుడు మీకు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి మంచి బిగ్ సైజులో ఉన్నట్టు చెప్పుకోవచ్చు. మరి కేవలం రెండు పళ్ళ దూడలు. ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ మరి దూడలు అని చెప్పుకోవచ్చు. చూద్దాము. ఏనా మనమేనా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
6-6 ఉన్నాయన.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా ఫ్రెండ్స్? మరి కేవలం రెండు కూడా ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయంటే ఏం చెప్తున్నా కడే రేటు?
95,000 చెప్పిన.
95,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నా. మరి బాబు తనకి వెళ్ళాలా?
బాగోతాయి, గట్టిగా పోతాయి, గ్యారంటీ.
బాగా గట్టిపోతాయా? గ్యారంటీనా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం నుండి వచ్చాము.
ఏ నాగలాపురంనా?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతులే.
రైతులేనా? అవునవునా. సిద్ధానికైతే గ్యారంటీ ఫ్రెండ్స్.
సరే.
అలానే మరి వీటి కలబాగలో చూస్తున్నారు. మీ పేరు?
రాఘవేంద్రలేనా?
రాఘవేంద్ర.
6-6 ఉన్నాయన. అది వేసేది.
తీద్దాం ఖచ్చితంగా. ఇవేనా? మొబైల్ నెంబర్ చెప్తాను. Mobile number
Mobile number
99 48 66 97 55.
48 66 97 55.
Friends మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి మంచి కలర్తో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా పాల పళ్ళతో ఉన్నటువంటి, రెండు పళ్ళే లేదా పల్లె పాల పళ్ళతో ఉన్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి మరి అయితే వీడియోలో. మరి చూస్తున్నారు ఇది ఏ విధంగా ఉన్నాయి కోడలు అయితే. మరి చూశారు కదా కోడలకి వెనక భాగాలు కూడా ఏ విధంగా కనిపించాయి మనకు.
నమస్తే అన్న, గంగాధరం.
నమస్తే అన్న, బాగున్నావా?
బాగున్నాను.
సంతకు వచ్చినావా? బా ఏం పట్టుకొచ్చినావా ఖాళీ వచ్చినావా?
ఒకటి ఉంది అప్ప, మరి నువ్వు పెడితే.
ఏ పెడదామబ్బా, దాంట్లో ఏముంది. మనమేనా?
మనవే.
పాల పళ్ళతో ఉన్నాయా రెండు? ఏం చెప్తారు కాడి రేటు?
110.
1.10. ఫ్రెండ్స్ మరి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నా. మరి సాగినా ఏమైనా లైట్గా ఎద్దుల బండి గుంటకులు ఎలా పోతాయా?
సాగే. పిండి.
పోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భీమన్న.
భీమన్న. మరి ఇది ఒక్క కాడేనే ఇంకా పట్టుకొచ్చినారా?
ఇదే ఇదే.
ఈ కాడితో పాటు ఇది సింగిల్ ఉందంటావా? ఇదేం చెప్తివి?
ఇది 45 చెప్పిన.
45,000. పళ్ళు 6 పళ్ళతో ఉంది.
6 బళ్ళు ఉంది.
ఏ పక్క వస్తే గెలంలా?
రెండు పక్కలు.
రెండు పక్కలు వస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ మూడింటిపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా తమ్ముడిని అయితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పినాను 63 000 6 99 లాస్ట్ 26.
63 000 6 99 26.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. సూపర్.
ఇవాళ జనవరి 1 గారు ఎట్టు మొదలు చూడు, అక్కడే ఇంకా మంచివి.
అదే మరి, అదే మరి టాప్ క్వాలిటీ, మంచి క్వాలిటీ కలర్, అదే అదే కలర్ ఫ్రెండ్స్.
1.15 చెప్పానా?
అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా అలా ఫ్రెండ్స్ మంచి కలర్తో గోధుమ పూల వరుస్తూ ఉన్నటువంటి దేశపు మరి పళ్ళ సైజు అనేసిన మలపులతో ఉన్నటువంటి మరి దేశపు సీమేతలు.
కడబొల్లు. ఇది ఆరు బొల్లు ఉంది, అది కడబొల్లు వేసింది.
అవునవునా. మరి కుడివైపుగా ఆరు పళ్ళతో ఎడమ మలపులతో ఉందని చెప్తున్నారు మనకన్నా అయితే. మరి చూస్తున్నారు కదా, మరి మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. మరి మొదటిగా వీటి కలబగలో చూస్తున్నారు.
ఏనా ఒక కాడేనా ఈ వారము?
ఒక జతం వేసి.
అవునవునా, ప్రస్తుతానికి ఒకటి ఉండంటావు. ఏం చెప్తున్నా కాడి రేటు?
వీటినా 1,00,000 చెప్పినా మనం.
1,00,000 రూపాయలు. ఫ్రెండ్స్ మరి ప్రైవేట్ రేటు వచ్చేసి 1 lakh 1,00,000 రూపాయలుగా చెప్తున్నారు. మరి బాబోతేనా గెలలో చేద్దాం గ్యారంటీనా?
గెలలు బాగోతాయి. పక్క
అవునవునా, ఇప్పుడు ఎట్లున్నాయి అట్లే.
ఎట్లుంటే అట్లే.
అవునవునా, గ్యారంటీ చేద్దాం.
ఇట్లా పిల్లోని కానీ మనం పొడిచేత్ అనేది.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కానీ నేరుగా అన్న మాటలు అయితే గ్యారంటీ చేతిలోపై. మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మన ఇస్మాయిల్ గారి గురించి అయితే చెప్పిన అవసరం లేదు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి చేద్దానికి కూడా మరి నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ ఊరికి వెళ్తే కూడా మరి వీటి చేద్దాం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు. మీ నెంబర్ చెప్పిన, ఫోన్ నెంబర్ చెప్పిన.
3 01 70 23 53.
63017023 last 53. Friends మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని చెప్పిన అన్నీ చెప్పిన డిక్లేరింగ్.
వాళ్ళు గెలిపి కట్టుకున్నాక డబ్బులు ఇంటికాడ కానీ
ఫ్రెండ్స్ మరి వీటి వెనక పక్కలు చూస్తున్నారు, ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోండి. 1,00,000 రూపాయల లోపల అయితే ఖచ్చితంగా వస్తాయి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి చూశారు కదా ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. మన అన్నవి ఏం చేస్తారు కడి రేట్ ఇవి?
1.15.
1.15. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి, మలపలను మలపలతోనే గెల మర్చిపోతానా భరోసా
భరోసా కట్టి చూసుకున్నా.
అంతే గ్యారంటీ చేయడానికైతే.
గ్యారెంటీ పొడిచేది కానీ తన్నేది కానీ.
అవును, అన్ని రకాల గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం అబ్బా.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క కాడేనే ఇంకా పట్టుకొచ్చినారు? ఇదొక్క కాడే. బేరం అయితే ఖచ్చితంగా ఉంటాయి రూపాయలు. మీ నెంబర్ చెప్తాను.
నంబర్ నోటి లేదప్ప.
అయ్యలేదంటే రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి బలంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం 6-6 పళ్ళతో ఉన్నటువంటి ఇవి నన్ను చూసే బిత్తరుతున్నాయి. ఇవి రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి అలాగే 6-6 పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు చేదేపు కోడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో చూస్తున్నారు కదా. కోడల యొక్క మరి వెనక ముందు భాగాలు ఏ విధంగా కనిపిస్తున్నాయో అలాగే వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. మరి
బాగా కొంచెం సరిగ్గా నిలబెడతాను కాళ్ళు.
చక్కగా నిలబడు, జబర్దస్త్ ఉన్నా ఏం పేరు పెట్టలేదు కాళ్ళు అయితే.
లేదు లేదు, ఏం పేరు కాళ్ళంటే పేరే లేదు.
అదే అదే నేను కూడా చెప్తున్నా కదనా. ఏనా మనమేనా?
అవును మనమే.
ఏం చెప్తున్నా కాడి రేటు?
ఇవే 1.35.
1.35. ఫ్రెండ్స్ మరి ప్రైవేట్ రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. రెండు కూడా అర్పాలు తండ్రి కదా.
ఆరు ఏమి బుద్ధి బుద్ధి కాడ అన్నం కట్టనొచ్చు.
బాబోతన గిల్లలో ఇసుక పండ్లు సేద్యం పండ్లు అన్నీ.
ఏమన్నా ఉసకు కానీ గిర పందాలకు కానీ ఈ పనికి పని కట్టుకో ఎనికి రోజులు గ్యారెంటీ.
అవునవును, సేద్యం పండ్లకి గ్యారంటీ చేయడానికైతే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మనకి ఇదన్నా కడివెల
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్ వ్యాపారం చేస్తాను.
మీరు వ్యాపారమే కదా. ఈ వారం ఇది ఒక్క కాడే ఇంకా పట్టుకొచ్చినావా?
లేవు ఇది ఒక్కడే.
ఇది ఒక్క కాడేనా? మీ 35 అంటే మరి ఫిక్స్ రేటు 20 లోపల వచ్చినా పైన 20 పైన బేరం మాట్లాడుకోవచ్చు.
ఏమైనా ఇవి కూడా గెలిమెద్దులు. 25
మీ నెంబర్ చెప్పండి.
7 99 52 09 5 8 1.
7 99 52 09 5 8 1. ఫ్రెండ్స్ మనం కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్లో మంచి దిట్టంగా ఉన్నటువంటి మన మీడియం సైజ్ అని చెప్పుకోవచ్చు, కానీ మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయో. ఏ పెద్ద అయినా మనమేనా? ఏం చెప్తావు కాడి రేటు? ఏం చెప్తావు రేటు?
110.
1.10. ఫ్రెండ్స్ ప్రైస్ రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. పళ్ళు అనేసావు కదా. ఏ ఊరు?
కట్టుకుంటున్నావు ఆలూరు.
ఆలూరు పక్కన పల్లెనా?
మీరు పక్క ఎమ్నూరు పక్కల పల్లె.
ఏం పల్లె, ఏ ఊరు పేరు?
ఆలూరు.
ఆలూరా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా అని చెప్తున్నారు మనకైతే. రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనా? గ్యారంటీనా చేయడానికి?
గ్యారెంటీ చెప్పారు.
అవునవునా? 1.10 రేటు? ఫిక్స్ రేట్ మరి ఒకటి పైన ఏమైనా లోపల రావచ్చా?
పైన.
ఒకటి పైన ఖచ్చితంగా సార్. మీ పేరు?
చార్లెస్.
చార్లెస్. మీ నెంబర్ ఏం చెప్తావా? ఫోన్ నెంబర్ ఏమని చెప్తావా? అన్నవా? అవునవునా, అన్నీ ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మంచి సైజు గల ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
Phone number
90 1441 40 last 51.
1441 4051.
Friends మరి కాంటాక్ట్ చేయండి. ఏ ఊరు అంటేనా?
Alaru
Halahari మండలం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా.
నందవరం మండలం ఆలారు.
రైట్. హలహరి వాసులట. మరి ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మరి రైతులు అని చెప్తున్నారు మనకైతే.
బక్కలే. నిన్న.
ఉన్నాయా ఇంకా?
ఇంకా మనమేనా?
నా మనమేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
85 అన్న.
85,000. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 85,000, 85,000గా చెప్తున్నారు. ఈ వారం ఒక్కటేనా ఇంకేం మార్కొచ్చినావు?
ఇది ఒకటి, ఇది ఒకటి.
ఇది ఒకటేనే. బాబోతనం గెలాలి ఇవి.
బాగోతుంది.
ఎవరైనా సింగిల్ సింగిల్ ఇస్తావా వీటిని?
వచ్చే సింగిల్ సింగిల్ ఉంచేదే.
ఇచ్చేదే వస్తే మాత్రం ఖచ్చితంగా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆలారువే.
హలహరివి, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం.
రైతుల వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమే కదా, రైతులేనా?
రైతువే.
గెలంకైతే గ్యారంటీ. మీ పేరు?
గ్యారంటీ కట్టుకునే దినాకర్.
దినాకర్. మీ నెంబర్ చెప్తారా?
9182157030.
9182157030. ఎట్లాంటి సైజు మట్టం ఉండదు కదా ఇది ఎద్దు. ఒకవేళ వస్తే కూడా సింగిల్ ఇచ్చే అవకాశం అయితే ఉండదు. రైట్. మరి ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఎవరికైనా కాంటాక్ట్ చేయండి అన్న అయితే.
అట్లనా? బాగున్నారా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా అలా ఫ్రెండ్స్ మరి మంచి దిట్టంగా ఉన్నటువంటి అలాగే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ అయినటువంటి మరి ఒంగోలు సేదపు ఎద్దునైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూసారు కదా ఎద్దు యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు కానీ అలాగే ముందుగా బాగా వివరాలు కానీ మరి అలానే మరి దీని కాళ్ళ పాకలు కూడా చూస్తున్నారు. మరి మరి ఎద్దైతే ఏ విధంగా కనిపిస్తుందో మనకు చూస్తున్నారు కదా.
ఏనా మనదేనా?
మందనం సింగిల్ ఉంది.
సింగిల్ ఉంది కదా, ఏ పక్క వస్తుంది సేద్యంలా?
రెండు పక్కల.
రెండు పక్కల వస్తుంది ఫ్రెండ్స్. మరి సేద్యం పండ్లకు కన్నా మరి రెండు సైడ్లు వస్తుందట. అలాగే ఎద్దుపై కూడా మనము భరోసా ఉందని చెప్పారు చాలామంది కూడా మనకైతే. మరి ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
65.
65,000 ఫ్రెండ్స్. మరి దీని రేటు వచ్చేసి 65,000, 65,000 అని చెప్తున్నా. మరి మరి ఎక్కడి నుంచి వచ్చారా?
బయలుపుల గ్రామం,
బయలుపల్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. పళ్ళు కలిపిందా అన్ని?
అన్నేసింది.
అనేసిందే లెక్కన. మరి 65 అంటే ఫిక్స్ రేట్ బేరం ఉంటాయి కదా, 60కి అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
బేరం.
మీ పేరు?
గోవింద్ బయలు.
గోవింద్. మీ నెంబర్ చెప్పండి.
90 14 26 03 91.
90 14 26 03 లాస్ట్ 91. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉంది కదా, మరి రెండు సైడ్లు వస్తుందని చెప్తున్నారు. వస్తే కాంటాక్ట్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజు ఉన్నటువంటి సేద్యపు దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా వెనుక భాగాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి అలానే ఈ భాగాలు కూడా ఏనా మనమేనా?
మనమే.
ఏం చెప్తున్నా కడి రేటు?
80 చెప్పాము.
80,000 ఫ్రెండ్స్. మరి 85 ఫ్రెండ్స్.
85.
మరి దీని ప్రైస్ రేటు వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నా. మరి బాబుతున్నా గెలలో భరోసా గ్యారంటీనా?
గెలాలి గ్యారెంటీ.
మరి పళ్ళ విషయానికి వస్తే అన్ని కలిపే కదా, కలిపినట్లనే.
పండ్లు సగల్పినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆదోని.
అదే ప్రజెంట్ లొకేషన్ అదేనే, ఆదోని గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని ఆదోని.
మీ పేరు?
వీరేష్.
మీరు 85 అంటే మీరు ఫిక్స్ రేట్ 80 లోపలే మాట్లాడచ్చు, పైన మినిమం 75కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
75.
మీ నెంబర్ చెప్తాను.
95 50 30 76 82.
95 50 30 76 లాస్ట్ 82. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా అలా సేదపు దేశపు సీమ ఎద్దులు. నచ్చితే పర్చేజ్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి అలానే మరి ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. మరి ఇవి కూడా మంచి దిట్టంగా కనిపిస్తున్నట్టున్నాయి. ఇవేం చెప్తున్నా కడి రేటు?
ఒకటేనా?
ఒకటి ఫ్రెండ్స్. ప్రైస్ రేటు వచ్చేసి 1,00,000 రూపాయలు అని చెప్తున్నా. మరి 1 lakh.
లక్ష.
పళ్ళు
పండ్లు శంకర్.
చూస్తావా? అనేసిన ఏ పళ్ళు? అదే అదే బాబోతన గెలలో మలపులతో ఉన్నాయంటావా?
కడపండ్లు సనవావు. కడపండ్లు సనవావు కదా, కడపండ్ల.
అదే అదే మలపులతో ఉన్నాయిలే.
చూడలే.
ఉండు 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 పెద్ద ఆయన. ఎవరు మనది?
మంది welcome తిన్నా, రాజాడ welcome తిన్నా.
రాజోలి, కర్ణాటక అసలా?
కర్ణాటక.
అవునవునవును. ఈ వారమైనా ఫస్ట్ టైం వచ్చింది సంతకి? వస్తుంటారు అప్పుడప్పుడు. ఈ వారమైనా వచ్చినది?
ఇవాళ రైతులే.
రైతులా ఎవరమ్మా? రైతులేనే. బాబు దానికి గెలానికి గ్యారంటీనా? గ్యారంటీనా చేద్దానికి? తెలుగు వస్తారా కదా?
గ్యారంటీ.
అదే తెలుగు వస్తారా కదా?
తెలుగు.
కొంచెం కొంచెం వస్తుంది కదా. ఫోన్ నెంబర్ అన్న వస్తుందా? నెంబర్ చెప్పు.
నంబరా 78 999 08 254.
78 999 08 254. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి రాజోలు నుంచి అయితే కర్ణాటక వాసులు వచ్చారని చెప్తున్నా మనకన్నా. మరి ఎవరికైనా కావాలంటే మరి నేరుగా పెద్దాయన కానీ మేము పెద్దయినా మీవేనా? మీ పేరు?
Thimmappa.
Thimmappa. Right. చూస్తున్నారు వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మంచి దిట్టంగా ఉన్న ఎద్దులు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి మంచి ఈ విధంగా ఉన్నాయి సేద పెద్దలు. ఏం చెప్తుంది కాడి రేటు ఇవి? కాడి రేట్ ఏం చెప్తుంది?
83 చెప్పు.
83,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 83,000, 83,000గా చెప్తున్నారు. బాబు దగ్గర
గెలమైతే సూపర్.
సేద్యంకి గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మనది?
ఏ రెండు జుగ్గులు.
ఏ ఊరు మనది?
ఇదే ఊరే.
ఇదే ప్రజెంట్ లొకేషన్ ఇదేనా? ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు గ్రామం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనా? గెలకైతే గ్యారంటీనే. మీ పేరు? పేరు పేరు
పేరా రంగన్న. పేరు రంగన్న.
రంగన్న. మీ నెంబర్ చెప్పు.
9 9 3
93
9 2.
92 చెప్పు చెప్పు. నెంబర్ ఐడియా లేదట, మనం ఏం చేయలేము ఇంకా. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు
ఇప్పుడు దూడ అదే వచ్చేది ఒకటి.
ఫ్రెండ్స్. మరి వీటి వెనుక పక్క ముందు పక్కల ఏ విధంగా ఉన్నాయి చూస్తున్నారు కదా. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10 చెప్పాను.
1.15. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయా?
కడాలు ఉండవన్న, ఇది 6 వందలు ఊడిపోయేది.
ఊడిపోయేది. ఇది కేవలం ఆరుపలతోనే ఉంది ఇది ఫ్రెండ్స్.
6 వందలు
మరి ఎడమ వైపు కేవలం ఆరుపలతో ఉందట. మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు. అలాగే మలపులతో చెప్తున్నాడు అన్న అయితే. బాబు తగ్గాలని చేద్దాం కదా గ్యారంటీ.
కట్టి గ్యారంటీ చూపిస్తా.
అవునవును, చేద్దాం పనులు చూసినాక మాట్లాడుకోవచ్చు అంటావు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కైరుపుల.
కైరుపుల గ్రామం. వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషము. కైరుపుల గ్రామం, ఆస్పరి మండలము, కర్నూలు జిల్లా.
హాస్పిటల్ రైతులు.
రైతులేనే? మీ పేరు?
ఉరుకుందు.
ఉరుకుద్దు. మరి 1.15 అంటే ఫిక్స్ రేటు 1.10 లోపల ఏమైనా చిన్న పైన బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
బేరం మాట్లాడు.
మీ నెంబర్ ఏమని చెప్తానా? ఉందా మొబైల్లో? ఎట్లాంటి సైజులు ఉన్నాయి ఎద్దులు ఫ్రెండ్స్? మరి కేవలం 6 మరియు మలపులతో ఉన్నటువంటి కిలారి ఎద్దుల పైన పర్సెంట్ వచ్చేసి మరి 63 05 15 91 లాస్ట్ 69 నెంబర్ కాంటాక్ట్ చేసి మరి నేరుగా అన్నమాట తెలుసుకోండి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి అలాగే మంచి లైన్లో ఉన్నటువంటి మరి సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది. మరి కేవలం 6 పళ్ళతో ఉందని చెప్తున్నాం మన మానవి కర్ణాటక అన్నగారు. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉంది. ఏ మాత్రం తప్పులేదని చెప్తున్నారు మనకైతే. ఇది 6 పళ్ళతోనే ఉంది కదా, చేద్దాం రెండు పక్కలు వస్తుంది, ఒక పక్క రెండు పక్కలు వస్తుంది ఫ్రెండ్స్.
రెండు సైడ్ వస్తుంది.
మరి దీని చేద్దాం పండ్ల విషయానికి వస్తే మరి రెండు సైడ్లు వస్తుందట. మరి సింగిల్గా అయితే ఉంది. ఎక్కడి నుంచి వచ్చారనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది మిద్దెబాడ నుంచి.
మిద్దెబాల, కర్ణాటక వాసులు కదా.
కర్ణాటక.
మీ పేరు?
అరిగప్ప.
అయ్యప్ప.
అరిగప్ప.
అరిగప్ప. రేట్ ఎంత అండి?
65.
65 అయితే మరి ఫిక్స్ రేటు 60 పైన మనం మాట్లాడుకోవచ్చు, బేరం మాట్లాడుకోవచ్చు.
50 50 50 55 వచ్చి
50, 55 ఖచ్చితంగా ఇస్తారు. అవునా? మీ నెంబర్ ఏం చెప్తావునా? Mobile number 9632035564.
96 32 03 55 64.
friends మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ లైన్లో చూస్తున్నారు కదా, మరి మనం కొన్ని చాలా వరకు అయితే అడిగారు ఈ సైజు గల కిలారి అయితే కావాలని. మరి మంచి భారీ సైజ్ అని చెప్పుకో. సైజు విషయానికి వస్తే మంచి రకం కానీ మంచి లైన్లో ఉంది ఎద్దు అయితే. మరి ఎవరికైనా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి 50 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారు, 50 పైన.
మరి ఎవరైనా మనకు కూడా కామెంట్ చేశారు నెంబర్ ఎద్దు పెట్టండి అని, అందుకే మరి ఒకసారి వీరిని అయితే కాంటాక్ట్ చేశాము. మన వారం మార్కెట్ అయితే నెంబర్ అయితే వేయలేదు. రైట్, ఈ వారం ఇచ్చారు కదా, ఎవరైనా మాట్లాడుకోండి మరి.
ఇంకేశ్వరం అంటే చెప్పు.
సుంకేశ్వరంలో ఉంటుందని చెప్పాలా? అవునవును, సరే సరే అండి, ఓకేనా. రైట్ ఫ్రెండ్స్, మరి నేరుగా అన్నమాటలు విన్నారు కదా, మరి ఎద్దు లొకేషన్ చెప్పాడు. మరి ఎవరైనా కావాలంటే మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా చక్క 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 అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి సేద్దపు మరి నాటు బెరికి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కిలారి మిక్స్డ్ ఎద్దులు, ఎర్ర కులము. ఏనా మనమేనా?
మనం
ఏం చెప్తారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
కడి రేటా? యూట్యూబ్లో నువ్వు అడుగు.
చెప్పనా? 80,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 80,000, 80,000గా చెప్తున్నా. మరి పల్లి కలిసి అన్ని కలిపినాయి కదా బాబోతేనా గెలాలో గ్యారంటీనా?
పోతుండే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాచిపురంలో.
మాచాపురం గ్రామం, మండలం కొడుమురా, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం. నందవరం.
రైతులా వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మీ పేరు?
సురేష్.
మరి 80,000 అంటే ఫిక్స్ రేటు 70 పైననే మనం లోపల మాట్లాడుకోవచ్చానా?
పైన 70 పైన.
70 పైన అయితే ఖచ్చితంగా ఇస్తారు. మీ నెంబర్ చెప్పిన, మీ నెంబర్ చెప్పిన.
70 పైన వస్తే ఇడిసి పెడతా. 99 488 33 182 182.
99 488 33 లాస్ట్ 182. మరి చేద్దానికైతే గట్టికి పోతావు కదా, అదే మరి.
ఓకే.
ఎవరైనా కావాలంటే మరి నేరుగా అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదా. మరి ఎద్దులు అయితే వెనక బంధు భాగాలు అయితే ఫ్రెండ్స్. మరి పాత ఎద్దులు, సేద్యపు ఎద్దులు. నేనా మనమేనా? ఏం చెప్తారు కాడి రేటు?
1.40 చెప్పినాము.
1.40. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. అడుగుతున్నట్టున్నారు కదా,
అడుగుతున్నారు, 1.10కి అడుగుతున్నారు.
1.10కి పైన ఏమన్నా వస్తే మాట్లాడుకోవచ్చా? 20 కాడికి మాట్లాడుకోవచ్చు.
20 కాకపోతే
బాబోతేనా గెలలు చేద్దానికైతే రెండు రెండు పక్కలు వస్తే గ్యారంటీ.
రెండు పక్కల.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి కబడ్డీ నాగలాపురం గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా, భీమన్న గారు. మరి ఎవరికైనా కావాలంటే మరి నేరుగా అయితే కాంటాక్ట్ చేయండి.
లక్ష్మణ నువ్వు చూస్తావు కదా. 93 92 17 62.
93 92 17 62 50. ఇది ఒక కార్డే ఇంకా అడుగుతున్నానా? ఇది ఒక కార్డే. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మీరు చూశారు కదా ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. పర్లేదు, సైజులు తక్కువ కానీ రేట్ అయితే పర్లేదు, మంచిగా నడుస్తుందని చెప్పుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్ ముఖ్యంగా కిలారికి సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ ఒకటి చేసి ఉంచాను, ఇంకా చూడాలని అయితే వెళ్ళి చూడండి. మరి మంచి సైజులో వచ్చేస్తాయి కిలారికి సంబంధించి పలసై దూడలు కానివ్వండి, సేదే పెద్దలు మరి ఈ విధంగా ఉన్నాయి. మరి thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.